రాజ్యసభ సభ్యులు ధార్మిక సామాజిక సేవా తత్పరులు వేమిరెడ్డి ప్రభాకరెడ్డి చేరికతో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమవుతుందని టీడీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు నెల్లూరు మినీ లోని టీడీపీ జిల్లా కార్యాలయం నుంచి భారీగా టీడీపీ శ్రేణులతో ర్యాలీగా వచ్చి వేమిరెడ్డి నివాసంలో ఆయన్ను కలిసి తామర పుష్పమాలతో సత్కరించారు ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జగన్ అహంకార ధోరణికి వ్యతిరేకంగా వేమిరెడ్డి బయటకు వచ్చారన్నారు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాలనుకోవడం సంతోషదాయకం తెలిపారు వేమిరెడ్డి దంపతుల చేరికతో జిల్లాలో పార్టీ మరింత బలోపేతమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ప్రభాకర్ రెడ్డి రాజీనామాతో వైసీపీ దిక్కుతోచని స్థితిలోకి చేరుకుందని ఎద్దేవా చేశారు వేమిరెడ్డితో పాటు టీటీడీ బోర్డు మెంబర్ ప్రశాంతి రెడ్డిని కూడా టీడీపీలోకి సాధారంగా ఆహ్వానిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీతారెడ్డితో పాటు పలువురు ముఖ్య నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిశారు ఈసారి వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరం ఒక నేను రెండు సంవత్సరాల ముందే చెప్పా పార్టీ వచ్చిన మూడు నెలలకే మిషన్ తిప్పా వెంకటేశ్వరపురంలో బంద్ చేతి మేము వస్తాం మేము ఎంత చూస్తామని చెప్పి ఐదు వందల మంది పోలీసు ముందు అందరూ మూడు సంవత్సరాలు బయటకు వస్తే నేను మూడో రోజే బయటకు వచ్చా నా పార్టీ వచ్చా అనిల్ అనవసరంగా ఆ రోజు నా ఖాళీలు కొట్టించాడు తొందరలో పరిశ్ర ఆ పర్యవసానానికి జవాబు మేము తీర్చుకుంటాం తప్పకుండా సిద్ధంగా ఉండి అనిల్ నువ్వు నీ మనుషులు నేను ఒకటే చెప్తున్నా ఈరోజు ఒక్క పిలుపుతో ఉదయం అనుకున్నాం దాదాపు వెయ్యి మంది యువకులు వచ్చారు ఈరోజు ఎందుకంటే విపిఆర్ గారు ఒక మంచి వ్యక్తి ఒక పెద్ద మనిషి ఆయన ఒకరు జోలు పోయేవాడు కాదు ఒకరు తిట్టేవాడు కాదు అటువంటి వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన దూరం చేసుకున్నాయంటే అతనికి పిచ్చి ఏ పారాకాష్ఠగా చేరిందో నాకు అర్థం కావట్లా అతను మెంటలోడా శాడిస్టా నేను ఏమి తెలియని దద్దమ్మ నేను సైకోనా నాకు అర్థం కావటంలా ఒక మంచి వ్యక్తి మనసున్న వ్యక్తి పార్టీ అతనికి రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పట్టేమని తెలుసు కానీ డబ్బులు సంపాదించడం తెలియని వ్యక్తి ఎవరంటే ఒక్క వీపీఆర్ అని చెప్పి నేను మనం చేస్తా ఉండా ఆ మహానుభావుడి కోసం ఈరోజు అందరూ మా పార్టీ అంతా వచ్చా అని అడిగాము తెలుగుదేశం పార్టీ జరాలని ఇప్పుడు దాదాపు వెయ్యి మంది యువత వచ్చి సార్ మీరు తెలుగుదేశంలో మీరు చేరాలని చెప్పి ఆయన దగ్గర ఈరోజు చేరడం అందరిని ఆయన ఆహ్వానించడం జరిగింది ఎప్పుడు కూడా ఏది చేయాలన్నా ఇవ్వతాయి అందుకని నేను చెబుతున్నా ముందుగా చెప్పా ఒరే అనిలా నువ్వు తిట్టబాకరా నారాయణనే నారాయణ అంటే పైన దేవుడు ఎమ్డే స్వామి నువ్వు నారాయణ తిడితే నువ్వు నాశనం అయిపోతారా అని చెప్పా ఇన్లా తొడగొట్టాడు ప్యాంటు ఊడిపోయింది మీసాలు తిప్పాడు మీసాలు ఊడిపోయినాయి నువ్వు వద్దురా తండ్రి అంటే ఎవరు దుర్యోధన కూడా మంచి మాటలు వెళ్ళా అట్ట వీడు వినోడీడు లాస్ట్కి సిగ్గు లేకుండా జిల్లా అంతా నువ్వు ఇక్కడ వద్దు అంతా నువ్వు ఇక్కడ వద్దు అంటే నరసరావుడు పోయాడు ఒక ఫుట్బాల్ దన్నాడు దండూ ఆ నింతే రేపు రెండు లక్షలతో మెడ్రాసులో పెడతాడు తెలియదు అతను చాలా చాలా తెలివిరాడండి జగన్మోహన్ రెడ్డి కన్నా వ్యాపారస్తుడు బాగా మూడు వేల కోట్ల పైన సంపాదించాడు మద్రాసులో యాభై అరవై కోట్లతో మంచిలు కట్టించుకున్నాడు అతను తెలుసు ఎట్టా ఓడిపోద్ది ప్రభుత్వం అని పోయి ఆడు చేరిపోతాడు మరి మీ కార్యకర్తల పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి ఒకసారి మీ కార్యకర్తల పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి తొందరగా వచ్చేయండి జరుపుకోండి లేకుంటే రెడ్ బుక్లోకి ఎక్కిపోతారు చాలా ఇబ్బందులు పడతారు కొంతమంది పోలీసు ఓవరాక్షన్ చేస్తున్నారు కొంతమంది బాగున్నారు ఓవరాక్షన్ చేసే పోలీసులారా ఓవరాక్షన్ తగ్గించుకోండి మంచిది లేకుంటే ఐదు సంవత్సరాలు మీకు జీతాలు ఉండవు పోస్టింగులు ఉండవు మీ సమస్య లేదు నేను చెప్తున్నా వాడు ఉన్నాడు సిక్స్ టౌన్స్ ఒక సిఏ నా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాడు నాయక్గాడు వాడికి చెప్తున్నా రే నువ్వు ఎక్కడున్నా ఇతికి ఇతికి నిన్ను వెంబడిస్తా నిన్ను వదలను నా కాలు రక్తం గారుతుంటే నాతో మాడకుండా ముద్దాయిని రక్షించే ప్రయత్నం చేస్తా ఉంటా నువ్వు ఇటు రోజు చాలామంది ఉన్నారు అందరూ అంతా చూస్తాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది విపిఆర్ ఎంపీ అవుతున్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అన్ని సీట్లు వస్తున్నాయి చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతున్నాడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నూట అరవై రెండు సీట్లు ఖాయమని కూడా నేను తెలియజేస్తున్నా ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే మీ అంత చూస్తామని హెచ్చరిస్తున్నా అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి చాలా మంచి రోజు ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో ఈ కల్మషమైనటువంటి వాతావరణంలో ఒక సౌహృదయుడు పది మందికి పేదలకు కానీ అటు దైవ కార్యాలకు కానీ నెల్లూరు జిల్లాలో ఎవరు వచ్చి అడిగినా ఈరోజు ఏ గ్రామం నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఏది కాదనకుండా అందరికీ సహాయం చేసేటువంటి మంచి మనిషి ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలోకి రావటం ఈరోజు కోటనెట్టి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆయన్ని స్వాగతించటం ఎందుకంటే ఒక మంచి వ్యక్తి వచ్చినప్పుడు ఈ నోట్రల్ ఓటింగ్ అంతా కూడా అంత మంచి పెద్ద మనిషే ఈరోజు వైసీపీలో టీడీపీలోకి వచ్చాడంటే ఏదో మంచి పరిణామం అని చెప్పి ఆ నోట్రల్ ఓట్స్ అన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి అందరం కూడా చిన్న స్థాయి కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి నాయకుడి వరకు ఈరోజు అందరూ కూడా మంచి కార్యక్రమానికి కూడా స్వాగతి నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీకి మంచి శుభ పరిణామం ఎందుకంటే విపిఆర్ లాంటి మంచి వ్యక్తి సహృదయుడు అందరికి సహాయపడే వ్యక్తి ఒక విధంగా చాలా మంచి కార్యక్రమం ఇది ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసిన దానికి మన కోటారెడ్డి శ్రీనివాసరావు రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను అందరికీ